Hi friends, welcome to my channel. Today మన కిచెన్లో రెసిపీ వచ్చేసి egg fried rice అండి. చాలా చాలా సింపుల్ అండ్ ఈజీగా రెస్టారెంట్ స్టైల్లో ఎగ్ ఫ్రైడ్ రైస్ని చూపించబోతున్నాను. చిన్నపిల్లల నుంచి ఏ ఏజ్ వాళ్ళైనా సరే చాలా ఇష్టంగా తింటారు. మళ్ళీ ఇందులో మనం ఎటువంటి మసాలా యూజ్ చేయకుండా చాలా హెల్తీగా ఎగ్ ఫ్రైడ్ రైస్ని చే చేస్తున్నాను. సో వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియోకి ముందుగా లైక్ చేసేయండి ఫ్రెండ్స్. ఎగ్ ఫ్రైడ్ రైస్కి కావాల్సిన పదార్థాలు నేను ఫోర్ మెంబర్స్కి చేసుకుంటున్నానండి. చూడండి, ఒక ఫైవ్ ఎగ్స్ని అయితే తీసుకుని బీట్ చేసుకుని ఇలా బౌల్లోకి రెడీగా ఉంచుకున్నాను. నెక్స్ట్ అదేవిధంగా ఒక ఆనియన్ ఈ విధంగా సన్నగా తరుక్కోవాలి. నెక్స్ట్ క్యాప్సికమ్, అలాగే రెండు పచ్చిమిర్చి, కొంచెం లైట్గా వన్ స్పూన్ సోయా సాస్ వేయాలండి. అలాగే కొంచెం కొత్తిమీర, కొంచెం క్యారెట్, అలాగే హాఫ్ లెమన్ అనమాట. మనం రెస్టారెంట్ స్టైల్లో చేస్తున్నాం కనుక బాస్మతి రైస్ని అయితే యూస్ చేస్తున్నాను. టూ గ్లాస్ తీసుకున్నాను, శుభ్రంగా వాష్ చేసుకొని ఒక పది నిమిషాలు నానబెట్టుకున్నానండి. ఇందులో రుచికి తగ్గ ఉప్పు, అలాగే కొంచెం పెప్పర్ పౌడర్ని అయితే యూస్ చేస్తాను. ఇప్పుడు నేను రైస్ బాయిల్ చేసుకోవడానికి ఈ విధంగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక పెద్ద గిన్నెలోకి వాటర్ తీసుకున్నానండి. కొంచెం వాటర్ ఎక్కువగానే తీసుకోవాలి. ఈ వాటర్లో వన్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక వన్ స్పూను ఆయిల్ వేసుకోవాలండి. రైస్ ఉడికించేటప్పుడు ఆయిల్ వేసుకుంటే పొడి పొడిలాడుతూ చక్కగా తెల్లగా వస్తుంది అనమాట రైస్. ఇప్పుడు ముందుగా మనం వాష్ చేసుకున్న, క్లీన్ చేసుకున్న రైస్ని వేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ రైస్ని చక్కగా పర్ఫెక్ట్గా ఒక నైంటీ పర్సెంట్ అయితే ఉడికించుకోవాలి. అలా వదిలేయకుండా ఇలాగా ఒక గరిటెతోటి ఈ విధంగా రౌండ్గా తిప్పుకుంటూ రైస్ని చెక్ చేసుకుంటూ ఉండాలన్నమాట. నైంటీ పర్సెంట్ ఉడికించుకోవాలి. కొంచెం పొలుగుగా ఉండకూడదు, అలాగని మెత్తగా సాఫ్ట్గా కూడా కుక్ అవ్వకూడదు. చూసుకుంటూ మధ్య మధ్యలో చెక్ చేసుకోవాలి. అప్పుడే పర్ఫెక్ట్గా ఈ egg fried rice రెడీ అవుతుంది. చూడండి, ఒకసారి రైస్ని చెక్ చేసుకుందాము. ఇలా చితిపితే కొంచెం పొలుగుగా ఉంది. సో ఇది పర్ఫెక్ట్గా కాదు. మరి మరొక్కసారి ఈ విధంగా కుక్ చేసుకుందాం. ఇప్పుడు చూడండి, నైంటీ పర్సెంట్ అయితే ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో వాటర్ని అయితే మనం తీసేసుకోవాలి. వాటర్ తీసేసుకున్న తర్వాత రైస్ని అయితే చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. చాలా పర్ఫెక్ట్గా అయితే పొడి పొడిలాడుతూ రైస్ అయితే రెడీ అయిపోయింది. ఈ విధంగా ఉంటే రైస్ని చాలా ఏ ఫ్రైడ్ రైస్కైనా సరే ఇలా కుక్ చేసుకుంటే వెజ్ ఫ్రైడ్ రైస్ అయినా egg fried rice అయినా ఏదైనా సరే చాలా పర్ఫెక్ట్గా అయితే రైస్ అయితే ఉంటుంది. సో దీన్ని తీసుకుని ఒక పక్కన ఉంచుకుందాము. ఇప్పుడు మనం egg fried rice చేసుకోవడానికి మరొక స్టవ్ మీద ఇలాగా ఒక పెద్ద గిన్నె పెట్టుకోవాలి. ఇందులోకి ఒక two two tablespoon oil వేసుకోవాలండి ఫస్ట్గా.
కొంచెం ఆయిల్ హీట్ అయ్యాక మనం egg fried rice చేసేటప్పుడు ఎప్పుడూ కూడా స్టవ్ హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి, ఎందుకంటే ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకోవాలి కనుక. ఇప్పుడు ఎగ్స్ని వేసుకొని ఇందులోకి హాఫ్ స్పూన్ సాల్టు, కొంచెం పెప్పర్ పౌడర్, మిరియాల పొడి కూడా వేసుకొని వెంటనే కదిపేయకుండా కొంచెం ఒక టూ మినిట్స్ గ్యాప్ ఇచ్చేసి జస్ట్ అలా కదుపుకుంటూ, మరీ చిన్నగా చేసుకోకుండా ఎగ్ పొరుట్లా కాకుండా చూడండి వీడియోలో చూస్తున్న విధంగా ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. వెంటనే కలిపేస్తే ఏంటంటే ఎగ్ పొరుట్లాగా అయిపోతుంది. అలా కాకుండా ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్లో కొంచెం ఎగ్స్ కనిపిస్తూ ఉంటే బాగుంటుందండి. ఇలాగా ఫ్రై చేసుకోవాలి, మరీ ఓవర్గా కలుపుకోకూడదు, జస్ట్ అలా అలా కలుపుకుంటే సరిపోతుందన్నమాట. ఈ విధంగా అయితే ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసుకుని పక్కన ఉంచుకుందామండి. ఓకేనా? చూడండి ఎంత మంచిగా ఫ్రై అయిందో ఎగ్, ఈ విధంగా అయితే ఉంది. ఇప్పుడు అదే ప్యాన్లోకి మళ్ళీ టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసిన కొంచెం వెల్లుల్లి, అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం బాగా ఫ్రై అవ్వకూడదు, అలాగని పచ్చిగా కూడా ఉండకూడదు, మీడియంగా ఫ్రై అయితే సరిపోతుంది ఈ ఫ్రైడ్ రైస్లో. ఓకేనా? ఈ విధంగా ఒకసారి ఫ్రై చేసుకోవాలి. కొంచెం ట్రాన్స్పరెంట్ కలర్ వస్తే సరిపోతుందండి ఈ విధంగా. ఇప్పుడు ఇందులోకి క్యాప్సికము, అలాగే పచ్చిమిర్చి, క్యారెట్, మనం ఏవైతే వెజిటేబుల్స్ యాడ్ చేసుకోవాలనుకుంటామో అవన్నీ కూడా వేసేసుకోవాలి వన్ బై వన్. మీ దగ్గర ఉంటే స్ప్రింగ్ ఆనియన్స్ అయినా యాడ్ చేసుకోవచ్చు, బీన్స్ ఏవైనా కూడా మనకు నచ్చినట్లుగా వెజిటేబుల్స్ యాడ్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇలా పచ్చిమిర్చి, అలాగే క్యారెట్ కూడా వేసుకోవాలండి. ఇప్పుడు ఇవన్నీ కూడా ఒకసారి మిక్స్ చేసేసుకుని కొంచెం ఒక సెవెంటీ పర్సెంట్ అయితే ఈ క్యారెట్ కానీ క్యాప్సికమ్ కానీ ఆనియన్ కానీ ఉడికిపోవాలి. ఆయిల్లో ఈ విధంగా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. చాలా చాలా సింపుల్గా అయిపోతుంది. మార్నింగ్ అయితే పిల్లలకి లంచ్ బాక్స్లోకి ఈ విధంగా రెడీ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా కూడా తింటారు. ఇప్పుడు ఇందులోకి మనం రుచికి తగ్గట్టుగా ఉప్పును వేసుకోవాలి. ఆల్రెడీ మనం రైస్లో కూడా ఉప్పుని యాడ్ చేసాము, అలాగే ఎగ్ ఫ్రై చేసేటప్పుడు ఉప్పుని యాడ్ చేసాము. చూసుకొని మనం టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పునైతే వేసుకోవాలి. అలాగే కొంచెం మిరియాల పొడి కూడా వేసుకొని ఒక్కసారి ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా బాయిల్ చేసిన రైస్ని కూడా కొంచెం కొంచెంగా వేసుకుంటూ చూడండి గెరిటతో ఈ విధంగా జల్లుకుంటూ వేసుకోవాలి. అప్పుడే పొడి పొడిలాడుతూ రైస్ అనేది నీట్గా తినేటప్పుడు బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఈ విధంగా వేసుకుని ఒక్కసారి మొత్తం కింద నుంచి పై వరకు ఈ విధంగా తిప్పుకోవాలండి.
ఒకసారి అంతా కూడా ఇలాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసిన ఎగ్ ఫ్రై ఉంది కదా, ఆ ఎగ్ ఫ్రైని కూడా దీనిపైకి వేసేసుకోవాలి. చూడండి, ఒకసారి మొత్తాన్ని ఇలా కలుపుకొని ఇప్పుడు ఎగ్ ఫ్రైని అయితే వేసుకుందాము. నేను ఎలాంటి మసాలా యూస్ చేయలేదు, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చాలా హెల్తీగా ఉంటుందన్నమాట. అలాగే కొంచెం కొత్తిమీర వేసుకోవాలి దీనిపైన. మీకు నచ్చితే సోయా సాస్ వేసుకోండి, లేకుంటే స్కిప్ చేసేయండి. సోయా సాస్కు బదులుగా మీరు ఒక ఫుల్ లెమన్ వేసుకోండి, అప్పుడు ఇంకా బాగుంటుంది. నేను ఇక్కడ కొంచెం సోయా సాస్ వేసుకున్నాను, జస్ట్ లైట్గా వన్ స్పూను. అలాగే ఒక హాఫ్ లెమన్ జ్యూస్ కూడా వేసుకొని ఒక్కసారి బాగా లో ఫ్లేమ్లో పెట్టుకొని స్టవ్ ఈ విధంగా కలుపుకోవాలన్నమాట అంతా కూడా. ఇంతే ఫ్రెండ్స్, ఫ్రైడ్ రైస్ చాలా చాలా సింపుల్గా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. మనం ఎక్కువసేపు కుక్ చేసినట్లు కూడా ఉండదు. రైస్ మంచిగా బాయిల్ చేసుకుంటే ఫ్రైడ్ రైస్ చాలా హ్యాపీగా అయితే రెడీ అయిపోతుంది. సో వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి. అంతే, వీడియోని షేర్ చేయండి మీకు నచ్చిన ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ కూడా. అలాగే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మళ్ళీ కలుద్దాం. Bye bye.